మా కాలనీలో ఉన్న ఎల్లమ్మ గుడి గుడికి శుక్రవారం అని వచ్చినాము. బియ్యం పోసి సమర్పించుకొని అమ్మవారిని మంచిగా ఉండాలని కోరుకున్నాము. మా కాలనీలో ఎల్లమ్మ తల్లి చెట్టు కింద ఉండేది ఇంతకుముందు, ఇప్పుడు మంచి గుడి అయిపోయింది. చాలా నమ్మకము మాకైతే ఇరవై సంవత్సరాల నుంచి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి, మీకు కూడా అంతా మంచి జరుగుతుంది.
ఎంత బాగుంటుందంటే మాకు చాలా నమ్మకం. ఇరవై సంవత్సరాల నుంచి వస్తాం, ప్రతి శుక్రవారం వస్తుంటాం. అప్పుడు శుక్రవారం వచ్చి ఓడిబియ్యం సమర్పించుకున్నాం మేమైతే. మా కోరికలు నెరవేరుతాయని మాకు నమ్మకం. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్.
నన్ను చూడు ఫస్ట్, నన్ను చూడు, నన్ను తీయి ఫస్ట్.
వెనకాల చెరువు
అమ్మ, మన కాలనీలో ఎల్లమ్మ తల్లి అంటే మాకు చాలా నియమము, మాకు చాలా భక్తి, మాకు అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి.
నమ్మకం.
మేము ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నాము. అప్పుడు మన గుడి చెట్టు కింద ఉండేది.
అవును, చిన్నగా ఉండేది.
ఇప్పుడు మీరు చెప్పండి, మీకు ఇది ఎలా అనిపిస్తుంది, మాకు ఎలా అనిపిస్తుంది అని మేము సంతోషంగా ఉన్నాము. మీరు ఈ గుడి గురించి చెప్పండి. మన జీడిమెట్ల విలేజ్ సుచిత్ర దగ్గర ఉంటదండి ఈ గుడి, మీనాక్షి కాలనీలో, లైలా కాలేజ్ రోడ్ల.
లైలా కాలేజ్. లైలా కాలేజ్ వెనకాల.
అయితే ఈ గుడి గురించి మన అమ్మనే, వాళ్ళ నాన్న ఉండేవాళ్ళు ఫస్ట్, ఇప్పుడు అమ్మగారు అయ్యిండ్రు. వీళ్ళ గురించి చెప్తుంది, చెప్ వినండి.
మన అమ్మగారు ఫస్ట్ ఏంటంటే ఇక్కడ మనకు పేరు మంత్రం తోట ఎల్లమ్మ అని పేరు, అంటే ఫేమస్. ఒక కొన్ని ఏళ్ళ అమ్మవారు ఫస్ట్ స్టార్టింగ్ చెట్టు కింద ఉండే, ఇంకా ప్రజలు వచ్చి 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 డెవలప్ చేశారు. మనకి ఇక్కడ దాతలు ఎవరు లేరండి. వచ్చిన జనాల ఉండితోనే ఉండితోనే ఇంత డెవలప్ చేశారు.
భక్తితోని భక్తులతోని.
మా అమ్మ వాళ్ళు ఉండేవాళ్ళు, మా నాన్న ఉండేది, వాళ్ళిద్దరూ ఉన్నారు. మా నాన్న లేడు, మమ్మీ ఉంది. ఇప్పుడు నేను చూసుకుంటున్నాను.
అదే
అయితే మనకు ఎక్కువ ఇక్కడ ఫంక్షన్లు అంటే ఆదివారం, మంగళవారం, శుక్రవారం అవుతుంది. ఆదివారం బోనాల బోనాల పండుగకి ఇంకా బాగుంటది.
బోనాల పండగ అప్పుడు ఎట్లా ఇంకా చాలా
మళ్ళీ మేము ప్రతి ఇయర్ అమ్మవారి కళ్యాణోత్సవం చేస్తాం.
కళ్యాణం చేస్తారా?
ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లో చేస్తాం. మూడు రోజుల పండుగ చేపిస్తాం. అన్నదానం ఉంటుంది, అన్ని ఉంటాయి.
చాలా మంది వస్తుంటారు, వాళ్ళ కోరికలు నెరవేరిస్తే నెరవేరిస్తే మళ్ళీ మళ్ళీ వచ్చి కోరికల కోసం మన గుడిని దర్శించుకుంటారు ఎల్లమ్మ తల్లిని.
కోరికలు నెరవేరుస్తుంది అమ్మ,
మనం ఏది మొక్కుంటామో అది చెల్లించుకోవచ్చు అంతే. ఇంకా చాలా తల్లి మీరు చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా చూసి ఆనందించి చెప్పుకోండి అమ్మవారిని. మీరు అక్కడ దూరం ఎంత దూరం ఉన్నా అక్కడ నుంచి కోరుకున్నా మీకు కోరికలు నెరవేరుతాయని మేము కూడా ఆశీర్వదిస్తున్నాము.
నెరవేరు.
Okay friends. రత్నం ఒకసారాన్నే ఉండు, ఒకసారాన్నే ఉండు.
మా వదినమ్మ చెప్తుంది కదా, మేము వచ్చిన ఫస్ట్ ప్లాట్ ఓపెన్ ప్లాట్ ఉంటుండే కదా, వదినమ్మ వాళ్ళ ఇల్లే ఉంటుండే అని చెప్తుంది.
ఇట్లా ఇదివరకనే కనిపిస్తుంది. అదే అస్సలు ఒక్కరు ఆ వెనక పట్టుకో పూజ, వెనక కూర్చో. ఏ పట్టుకో, కింద పట్టుకోతే కూర్చో, పట్టుకో.
పో వెళ్ళు, హారతి తీసుకో.
మంచి పని.